నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో నగరఖానా సెంటర్లోని ఓ ఇంట్లో గ్యాస్ లీక్ అయ్యి మంటలు చెలరేగాయి. మస్తాన్ అనే వ్యక్తి ఇంట్లో వంట చేస్తుండగా గ్యాస్ లీక్ అయింది. దీంతో ఒక్కసారిగా మంటలు రావడంతో మస్తాన్ ఇంటి నుండి బయటకు పరుగులు తీశాడు. గమనించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. సిలిండర్లో గ్యాస్ తక్కువగా ఉండడంతో కొద్దిసేపు మంటలు వ్యాపించి అనంతరం ఆగిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది వచ్చి సహాయక చర్యలు చేపట్టారు. అయితే ఈ ప్రమాదంలో ఇంట్లో ఉన్న వస్తువులు, బట్టలు అగ్నికి ఆహుతయ్యాయి. దీంతో సుమారు 50,000 రూపాయలు ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరారు.
నేను మా నాయనకి ఇల్లు బాడిగ ఇప్పించి ఉన్నాను. బాడిగ ఇప్పించిన 4,500కి దీనికి బాడిగ. నేను ఆ బాడిగ కట్టుకుంటా, ఇది చేసుకుంటా, మా నాయనకి ఇది చేసుకుంటా పోతున్నాను. ఆయనకి ఆరోగ్యం బాగలేదు. ఆరోగ్యం బాగలేకపోయినా కూడా నేను హాస్పిటల్లో చూపించుకుంటా, ఇది చేసుకుంటా పోతున్నాను. కాకపోతే ఈరోజు మా నాయన పనికి పోయి వచ్చేటప్పటికి మా తమ్ముడు అన్నం వండుతున్నాడు. అన్నం వండేటప్పటికి ఆ గ్యాస్ ఫైర్ అయిపోయింది. గ్యాస్ ఫైర్ అయిపోయి ఆ గ్యాస్ ఫైర్లో మాకుండే సామాన్లు, ఒక 5,000 డబ్బులు, మాకుండే కూలరు, ఫ్రిడ్జు, టీవీ మొత్తం కాలిపోయాయి. మా కాలిపోయినాయి. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మమ్మల్ని ఎవరో ఒకరు ఆదుకోవాలని చెప్పి నేను గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తున్నాను.
నేను కూలీ పని చేసుకొని బతికేవాడిని, బీదవాడిని. కూలీ చేసుకుంటే తినాలా, లేకపోతే లేదు. ఉండడానికి ఇల్లు లేదు. అది నేను ఈరోజు పని పోయినా, పని పోయి వచ్చే వరకు మా పిల్లవాడు వంట వండుతున్నాడు. గ్యాస్ ఒకసారి లీక్ అయి ఇంట్లో ఏమి లేకుండా టీవీ, ఫ్రిడ్జ్, గుడ్డలు గిడ్డలు అన్నీ కాలిపోయినాయి. 4 కుర్చీలు అన్నీ కాలిపోయినాయి. ఇప్పుడు జీవనాధారం ఏం లేదు. ఒక 5,000 డబ్బు.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన. జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు 440 రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు 699 రూపాయలకే, Born baby boys and girls మూడు 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు 399 రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.